జై శ్రీకృష్ణ. వేయి రోజులు వేయి అమ్మవారి నామాలతోటి మనం రోజుకొక్క నామం చొప్పున అనుసంధానం చేసుకుంటున్నాం, కొద్ది కొద్దిగా అర్థంతో. సరే, ఈవేళ మనం ఎనిమిది వందల యాభై రెండవ నామంలోకి చేరుకున్నాం. అమ్మవారి పేరు శాశ్వతాకార. ముందుగా ఓంకారం, చివరిలో నమఃపదం జోడిస్తే ఓం శాశ్వతాకారాయై నమః. శాశ్వత్యై నమః ముందు నామం, శాశ్వతాకారాయై నమః ఇప్పుడు నామం. శాశ్వతమైనటువంటి అంటే నిరంతరము నిత్యమైనటువంటి ఆకృతి కలిగినటువంటిది. ఏమండి, అందరికీ ఉంటుంది కదా ఆకృతి, ఉండదు. శాశ్వతంగా ఎందుకు ఉంటుందండి? మనకి ప్రతి క్షణం సైన్స్ ప్రకారంగా కూడా ఆధ్యాత్మిక పరంగా కూడా ప్రతి క్షణము ప్రతి సెకను కూడా ఈ శరీరంలోని అనేక సెల్స్, పార్ట్స్ అన్నీ చేంజ్ అవుతూనే ఉంటాయి, ప్రతి ఒక్కటి మారిపోతూనే ఉంటాయి. కాబట్టి అలాంటి ఆ మార్పు లేకుండా ప్రాక్కాలంలోనూ మధ్యకాలంలోనూ తరువాత కాలంలో కూడా అన్ని కాలాలలో కూడా ఒకటే ప్రకారంగా ఉండేటటువంటి ఆకారము ఆకృతి కలిగినటువంటిది అని అర్థం. ఓం శాశ్వతాకారాయై నమః అంటే ఇంకొక అర్థం కూడా శాశ్వత ఆకం ఆ సమంతాత్ కరోతి ఇది శాశ్వత ఆకారం. అంటే ఏంటి? ఆకం అంటే పాపాలు, శాశ్వతముగా మన పాపములను పోగొట్టునటువంటిది అని అర్థం అనమాట. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం శాశ్వతాకారాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ. అమ్మవారి యొక్క అనేక శాకములతోటి కూరగాయలతోటి అలంకరింపబడినటువంటి శాకాంబరి అమ్మవారి యొక్క అత్యంత అద్భుతమైనటువంటి అలంకారాలను, అమ్మవారి వైభవాన్ని ఇకపైన ఆ వీడియోలో సేవిద్దాం. జై శ్రీకృష్ణ. ఇది కూడా చాలా బాగుందని మన అమెరికన్స్ వాళ్ళ యొక్క ఒక డైనింగ్ హాల్లో, ఇది ఒక యాభై సంవత్సరాల క్రితం ఉండేటటువంటి డైనింగ్ టేబుల్ అన్నమాట. సో ఇలాగా ఇక్కడ అందరికీ కూడా ఈ ఈ రకమైనటువంటి బ్యాక్గ్రౌండ్, ఈ ఫర్నిచరు ఇదంతా కూడా యాభై ఏళ్ల క్రితం వాళ్ళ నాయనమ్మ గారు పెట్టినటువంటిది అది. అలాగే ఈవిడ కూడా ఇప్పుడు ఈవిడకి డెబ్బై ఐదు సంవత్సరాలు. సో అలాగే మెయింటైన్ చేస్తున్నారు. సో జస్ట్ చూపిద్దామని.